అందరికీ నమస్కారం విజయవాడ చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా విజయవాడ వస్తే ఫస్ట్ థింగ్ నేను ఏం తినాలా అని నాకు ఎప్పుడు అంటే అనిపిస్తూ ఉంటుంది బికాస్ ఆర్ ఆప్షన్స్ బట్ ఈ రోజు ఇప్పుడు విజయవాడలో కలెక్టివ్ ప్యాలెస్ ఫ్యామిలీ మల్చి కూలీ రెస్టారెంట్ చేయడం జరుగుతుంది అండ్ ఐ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ యువర్ రమర్ గారు అండ్ దేవి గారు లాడ్ ఆఫ్ హెల్త్ అండ్ హైజీన్ సో దట్లెస్ ఫుడ్ ఈ లవ్ లాంగ్వేజ్ అంటారు సో నాకు ఐ లవ్ ఫుడ్ అండ్ ఆ మబిగ్ ఫుడ్ మీరు చూస్తూ ఉంటారు నేను లాక్డౌన్ లో లాక్డౌన్ షెఫ్ కూడా అయిపోవడం జరిగింది సో ఫుడ్ ఈజ్ మై ఫేవరెట్ లాంగ్వేజ్ టు లైక్ ఆల్ ఆఫ్ యూ సో మన విజయవాడకి కొత్త రుచులు అంటే ఇన్ఫ్యాక్ట్ ఆల్ ఆల్ ఇండియన్ ఫుడ్ ని కూడా పర్చేజ్ చేయడానికి ఫ్రమ్ కేరళ ఫ్రమ్ బెంగళూరు ఫ్రమ్ రాజమండ్రి లోకల్ ఫుడ్ భీమవరం చాలా నాన్ వెజ్ స్పెషాలిటీ ఫ్రమ్ రాయలసీమ మీ యూ నేమ్ ఇట్ అండ్ యూ హ్యావ్ ఎవ్రీ సౌత్ ఇండియన్ ఖాళీ విత్ దెమ్ అండ్ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ ఫార్ విజయవాడ బికాస్ విజయవాడ ఎంత మంచి ఆతిథ్యం ఇస్తుందో మన అందరికీ తెలుసు సో ఆ రకంగా యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ ని కూడా మీరందరూ ఎంకరేజ్ చేసి వాళ్ళ యునో ఫుడ్ ని ఆస్వాదించాలని ఇదే మా ఇన్విటేషన్ థ్యాంక్ యూ సో మచ్ హార్టీ కంగ్రాచులేషన్స్ టు విజయవాడ అండ్ యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ ఓకే యునైటెడ్ ఫుడ్ అందరికి నమస్కారం విజయవాడ చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా విజయవాడ వస్తే ఫస్ట్ థింగ్ నేను ఏం తినాలా అని నాకు ఎప్పుడు అందరం అనిపిస్తూ ఉంటుంది బికాస్ దర్ సో మెనీ ఆప్షన్స్ బట్ ఈ రోజు ఇప్పుడు విజయవాడలో ఫుడ్ ప్యాలెస్ ఫ్యామిలీ మల్చిపోయి రెస్టారెంట్ Cafe uh, launch here in and I'm very happy. Uh, thank you for having me here, Dr. Chandra Garu and uh, Shri Garu and Garu. Uh, Wishing you and your team a uh, lot of health and hygiene so that we can spread the happiness. Food is love language, either. so naaku, I love food and I'm a big foodie. I'm a big foodie, I'm a So, food is my favorite language too, like all of you. సో మన విజయవాడకి కొత్త రుచులు అంటే ఇన్ఫాక్ట్ ఆల్ ఆల్ ఇండియన్ ఫుడ్ని కూడా పర్చేజ్ చేయడానికి ఫ్రమ్ కేరళ ఫ్రమ్ బెంగళూరు ఫ్రమ్ రాజమండ్రి లోకల్ ఫుడ్ భీమవరం చాలా నాన్ వెజ్ స్పెషాలిటీస్ ఫ్రమ్ రాయలసీమ మీ యూ నేమ్ ఇట్ అండ్ యూ హ్యావ్ ఎవ్రీ సౌత్ ఇండియన్ థాలీ విత్ దెమ్ అండ్ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ ఫర్ విజయవాడ బికాస్ విజయవాడ ఎంత మంచి ఆతిథ్యం ఇస్తుందో మన అందరికీ తెలుసు సో ఆ రకంగా యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ ని కూడా మీరందరూ ఎంకరేజ్ చేసి వాళ్ళ యునో ఫుడ్ ని ఆస్వాదించాలని ఇదే మా ఇన్విటేషన్ థ్యాంక్ యూ సో మచ్ హార్టీ కంగ్రాచులేషన్స్ టు విజయవాడ అండ్ యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ న్యూస్ ఏంటంటే విజయవాడలో కూడా ఆథెంటిక్ దిస్ ఇస్ ద ఫస్ట్ టైం దట్ అవుట్ ఆఫ్ రాజమండ్రి అంటే రోజు మిల్క్ ని చాలా ఒకటి సర్వ్ చేయడం జరుగుతుంది నాట్ జస్ట్ దాట్ వీ హ్ సమ్ భీమవరం రోయల్ స్పెషల్ అండ్ సమ్ మటన్ బిర్యానీ వెజ్ లో చెప్తే నాకు ఆకలి ఆకలిస్తారు చెప్పండి వెజ్ లో మాకు విజయవాడలో రోడ్ పచ్చళ్ళు కోళ్లు ఎప్పుడైనా కూడా ఎవరైనా వస్తున్నా కూడా అది తీసుకురండి తీసుకోండి చెప్తూ ఉంటాను ఈసారి ఇట్స్ నాట్ దాట్ ఫార్ అవే ఫ్రమ్ హైదరాబాద్ సో యూ నెవర్ నో ఇంకా ఇంకేముంది నాకేం తినిపిస్తున్నారు ఈ రోజు అది లైక్ నేను ఏమో కనిపిస్తాను కదా కొంచెం ఫుడ్ ఐ హెల్త్ కాన్షియస్ ఉంటాను సో చాయిసెస్ కొంచెం స్మార్ట్ గా చేసుకోవాలి మీరు ఇది అది ఏం కాదు వెజిటేరియన్ లో ఏది పడితే అది తింటాను నేను బాగా నెయ్యి వేసేసుకొని బాగా బటన్ లవ్ ఫుడ్ ప్రత్యేకంగా చెప్పకండి సో ఐ విత్ వెరీ చాలా అనిపించింది నాకు మరి తీసిగా గా ఉండకుండా ఎవరికి ఎలా కావాలో కస్టమైజ్ కూడా చేస్తారు అనమాట నాకీ వెజిటేరియన్ ఏదంటే అది ఇష్టం చాలా మా అమ్మ చేసిన ఆవకాయ కూర పచ్చడి అన్నం ఉల్లిపాయ పచ్చడి ఇలా కంఫర్ట్ నెయ్యి నెయ్యి బయట ఇవ్వదు నా చీట్నీ అంటే పచ్చడన్నమే అనమాట ఎవరు స్వయం పాకం అంతా నచ్చదనుకుంటా కానీ నేను బా వండుతానని మా ఇంట్లో అందరూ అంటారు వెజిటేరియన్ ఐ ఐఎం పప్పు స్పెషలిస్ట్ నేను కనీసం ఒక ఎయిటీన్ టైప్స్ ఆఫ్ పప్పు చేయ మేడం ఎక్కువగా క్లాత్ స్టోర్ కి ఎక్కువ బ్రాండ్ ప్రమోషన్ చేస్తా ఉంటారు అయిన్ షాపింగ్ మాల్స్ కి రెస్టారెంట్స్ కి చాలా రేర్ గా చేస్తారు అంటే యూనిటెడ్ లో ఎక్కువ ప్రశాంత్

మేడం లాస్ట్ టైమ్ పుష్ప వన్ పార్ట్ వన్ అనేది మీ లైఫ్ కి చాలా టర్నింగ్ పాయింట్ అయింది ప్లస్ అందరి నుంచి కూడా ప్రశంసలు వచ్చాయి పుష్ప టూ లో ఈసారి అలా ఉండబోతుంది దానికి రాబోతుంటారా ఎక్సైటింగ్ సీన్ చేశారు మోర్ దెన్ మీ ఐ థింక్ అలు అర్జున్ గారు ఫార్ హాసల్ గారు అండ్ సుకుమార్ గారు రష్మిక వీళ్ళందరూ దే ఆర్ దో పిల్లర్స్ అండ్ నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉంటాను ఫోర్ పుష్ప సైడ్స్ ఎప్పుడు వెళ్దాం అనుకున్నాం ఇట్స్ డెఫినెట్లీ నాకు పుష్ప వన్ అంటే టూ లెంగ్త్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పారు అని ఆశిస్తున్నాను ఏం జరుగుతుందంటే సినిమా ఫిల్మ్ మేకింగ్ లో ఒక అనుకుంటాము కానీ అది రిలీజ్ వరకు వచ్చేసరికి చాలా ఇంప్రొవైజేషన్ జరుగుతూ ఉంటాయి మనందరికి ఐఎం అ బేక్ సినిమా లవర్ సినిమా నుండి పెద్ద ఎవరు కాదని నేను అనుకుంటాను ఎవరైనా సరే హీరో హీరోయిన్ డైరెక్టర్ ఫిల్మ్ మేకింగ్ యాజ్ అ సినిమా అనేది అన్మేక్ కంటే గొప్ప సో ఆ సినిమాని గ్రేట్ ఎక్స్పీరియన్స్ చేయడానికి ఐఎమ్ పార్ట్ హ్యాపీ వెరీ హ్యాపీ సో అక్కడ మీరు అనుకున్నట్టు అనుకున్న టేస్ట్ఫుల్ ఫుడ్ ఇస్తుందని మేము ఆశిస్తున్నాం మా అడ్రస్ సఫరీస్టర్ ఆఫీస్ రోడ్ బెన్ సర్కిల్ సో మీరందరూ మీ ఫ్యామిలీతో కలిసి మా ఈ యునైటెడ్ ప్యాలెస్ రెస్టారెంట్ సక్సెస్ గారి చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం మరి చాలా ఆనందంగా ఉంది సక్సెస్ పర్వాలేదు స్పెషల్ ఐటమ్స్